Welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి అందరూ? ఎలా ఉంది ప్రిపరేషన్? నాదైతే మాత్రము నేను నిన్న మీతో షేర్ చేశాను కదండి, సెకండ్ పేపర్తో స్టార్ట్ చేశానని చెప్పేసి. నాదైతే సెకండ్ పేపర్ కంప్లీట్గా అయిపోయిందండి. ప్రజెంట్ అయితే నేను థర్డ్ పేపర్ మీదనైతే కూర్చుందామని చెప్పేసి అయితే అనుకున్నాను. నిన్న నైట్ కల్లా కంప్లీట్ చేశాను. అండ్ ఇంకా కరెంట్ అఫైర్స్ కూడా లాస్ట్లో ఉన్నానన్నమాట. అండ్ మీ అందరికీ తెలుసు కానీ నేను ప్రవీణ్ సార్ CA 360 చూస్తాను. అయితే నేను ఏమనుకున్నానంటే హైలైట్స్ చూద్దాము అని చెప్పేసి కొన్ని పీడిఎఫ్స్ అయితే హైలైట్స్ చూసాను కొన్ని మంత్స్వి. కానీ లేటెస్ట్ మంత్స్ మాత్రం నేను వీడియోస్ వింటానన్నమాట. ఎప్పుడు నార్మల్గా అయితే ఎప్పుడు ప్రవీణ్ సార్ది వీడియోసే వింటానండి. నేను అస్సలు పీడిఎఫ్ జోలికి కూడా వెళ్ళాను అనమాట. సార్ ఈ వీడియోస్ వింటూనే నేను నోట్స్ రాసుకుంటాను. ఇంకా అదే నోట్స్ నేను రిపీటెడ్గా చదువుతూ ఉంటాను అనమాట. అయితే నాకు అంటే మొన్న గ్రూప్ 3 ఎగ్జామ్ రాశాను కదా, అప్పుడు నిజంగా నాకు కాన్ఫిడెన్స్ అయితే లేకుండే, నాకు కరెంట్ అఫైర్స్ నేను క్లియర్ చేస్తానా లేదా అనేసి కాన్ఫిడెన్స్ లేకుండే. నేను మిస్టేక్ ఎక్కడ చేశానా అని చెప్పేసి అనుకున్నానండి. నేను ఎవ్రీ టైం ఏ ఎగ్జామ్ రాసినా, నేను ఫస్ట్ టైం గ్రూప్ 1 ప్రిలిమ్స్ రాసినప్పుడు నాకు నిజంగా ఐడియా లేదు సార్, అసలు హరీష్ అకాడమీ తెలియదు, ప్రవీణ్ సార్ కూడా నాకు తెలియదు. ఎప్పటి నుంచి అయితే అంటే నాకు సెకండ్ అటెంప్ట్ నుంచి, గ్రూప్ 1 ప్రిలిమ్స్ సెకండ్ అటెంప్ట్ నుంచి నాకు ప్రవీణ్ సార్ కానీ హరీష్ అకాడమీ ఇవి రెండు నాకు అప్పుడు తెలిసినాయి అనమాట, ఒక ఫ్రెండ్ ద్వారా తెలిసినాయి. సో ఇంకా అప్పటి నుంచి సార్ కరెంట్ అఫైర్స్ రెగ్యులర్గా ఫాలో అయ్యేదాన్ని. ఇంకా గ్రూప్ 1 మెయిన్స్ వల్ల అదే కొంచెం బ్రేక్ పడింది. సో ఇంకా నాకు ఎప్పుడైతే వీడియోస్ వింటూ నోట్స్ రాస్తానో, యాక్చువల్లీ నా style of writing current affairs మీ అందరికీ తెలుసు కదండి, నేను వీడియోసే వింటాను. నేను పీడిఎఫ్ని అయితే అసలు జోలికి వెళ్ళను మ్యాక్సిమం చెప్పాలంటే. వీడియోస్ విని నోట్స్ రాసుకుంటాను అండ్ నేను క్విజ్ చేస్తాను అనమాట. ఇది నాకు కరెంట్ అఫైర్స్ యొక్క స్ట్రాటజీ. మీ అందరికీ తెలుసు, నేను ప్రతిసారి షేర్ చేస్తూనే ఉంటా. ఇంకా అంటే ఇంకేదన్నా సిలబస్ అనేటువంటిది కంప్లీట్ అయితే నేను మీతో షేర్ చేస్తానండి. ఎందుకంటే నేను మీతో షేర్ చేస్తాను, మీరు నాతో షేర్ చేయండి. సో that మనతో పాటు ఒకరు చదువుతున్నారు, మనం ఎలోన్గా చదువుతున్నాము అన్న ఫీలింగ్ అయితే ఉండదు. నాకు కూడా అంతేనండి. నేను ఇంతకు ముందు వరకు నేను ఎట్లయితే స్టడీ చేశానో సిమిలర్లీ నేను గ్రూప్ 1 ప్రిలిమ్స్ అంటే ప్రిలిమ్స్ ప్రిపేర్ అవుతున్నప్పుడు కానివ్వండి, గ్రూప్ 4 ప్రిపేర్ అవుతున్నప్పుడు కానీ మీరు మన పాత వీడియోస్ చూస్తే ఇలానే ఉండేది. నేను ఈ రోజు ఇది చదివాను అని చెప్పేసి నేను మీతో షేర్ చేస్తుంటేని మీరు కూడా నాతోటి అక్క మేము పలానా అది చదివాము అని చెప్పేసి షేర్ చేస్తుండే. చాలామంది ఓల్డ్ సబ్స్క్రైబర్స్ ఇంకా కంటిన్యూ అవుతున్నారు బ్రదర్స్ అండ్ సిస్టర్స్. ఈ మధ్యలో కమెంట్స్ పాస్ చేస్తున్నాను కాబట్టి మేబీ కమెంట్ చేయలేకపోతున్నారేమో వాళ్ళు, కానీ చాలామంది మెయిల్ ద్వారా నాకు వాళ్ళు అప్డేట్ అయితే ఇస్తున్నారండి. అయితే నేను మీకు ఒకటైతే షేర్ చేయాలండి. అంటే నేను కొన్ని ఫిలాసఫీలు నమ్ముతాను, సో అందులో ఇదొకటి అనమాట. మనము ఏదైనా పుణ్యక్షేత్రాలకి మనం వెళ్ళాలి అని అనుకున్నప్పుడు మనం ఎంత ప్లాన్ చేసినా కూడా మనం అక్కడికి వెళ్ళాలి అని రాసి పెట్టుంటేనే మనం వెళ్ళగలుగుతాము అని చెప్పేసి నేనైతే ఫస్ట్ నుంచి అలా నమ్ముతానమాట. నేను తిరుపతికి అయితే ఫస్ట్ అంటే చిన్నప్పటి నుంచి ఎప్పుడూ వెళ్ళలేదండి. అది మా పెళ్ళైన కొత్తలో అయితే మేము వెళ్ళామన్నమాట తిరుపతికి. అంటే నేను అప్పుడు అనుకున్నాను రాసి పెట్టుంటేనే ఏదైనా మనం వెళ్తాము, ఇక్కడికి మనం వెళ్ళాలి అని ఉంటేనే వెళ్తాము అని. ఎన్ని ప్లాన్లు చేసినా ఒక్కొక్కసారి బెడ్సి కొడతాయి.
అయితే మేము నార్మల్గా ప్రతి అపార్ట్మెంట్ వాళ్ళకి ఒక వాట్సాప్ గ్రూప్ అయితే క్రియేట్ చేస్తారు కదండి నార్మల్గా. అట్లా అంటే మాకు మా నిజాంపేట ఏరియాలో ఒక టెంపుల్ ఉంటుంది, అంటే వెలిసిన దేవత అనమాట. ఆ దేవతకి రీసెంట్గానే టెంపుల్ కూడా కట్టారు. జస్ట్ నార్మల్గా ఉన్న దేవతని విగ్రహంని నార్మల్గా టెంపుల్ కూడా కట్టి చాలా బాగా చేశారనమాట ఆ టెంపుల్ని. సో ఇప్పుడు ఆ టెంపుల్కి సంబంధించిన మేనేజ్మెంట్ వాళ్ళు మా వాట్సాప్ గ్రూప్లో వచ్చేసి ఇట్లా పలానా మేము ఆలంపురంలో జోగులాంబ టెంపుల్ తెలుసు కదండి, అమ్మవారి టెంపుల్. సో ఆ టెంపుల్కి వెళ్తున్నాం, ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు చేయండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు క్లిక్ చేయండి అని చెప్పేసి పోల్ పెడితే నేను తెలియకుండానే ఇంట్రెస్టెడ్ అయితే పెట్టేశాను అనమాట. సో నాకు నిన్న అయితే కాల్ వచ్చిందండి. నాకు వాట్సాప్ గ్రూప్ ఎవరైతే క్రియేట్ చేశారో దానికి, అంటే ఆ టెంపుల్కి సంబంధించిన వాళ్ళు కాల్ చేశారు, మీరు పలానా శక్తిపీఠం దగ్గరికి వెళ్తున్నాము, టూర్ చేస్తున్నాము అని అంటే మీరు ఇంట్రెస్టెడ్ అని చెప్పారు. మ్యామ్ కన్ఫర్మ్ చేయండి ఎంతమంది వస్తున్నారని చెప్పేసి అన్నారండి. నేను అసలు స్టన్ అయ్యాను అనమాట. అంటే అసలు నేను నాకు పెట్టిన విషయం కూడా నేను మర్చిపోయాను. నేను న్యూస్ చదివినట్టు గుర్తే కానీ నేను ఇంట్రెస్టెడ్ అని చెప్పేసి పోల్ నేను అది క్లిక్ చేశానన్న సంగతి కూడా నేను మర్చిపోయాను అనమాట. సో ఇంక ఇదే విషయం మా హస్బెండ్తో చెప్పాను. చెప్పినప్పుడు ఓకే అయితే మనంతట మనం వెళ్ళలేము, పిల్లల్ని పట్టుకొని ఇట్లా ట్రిప్ ఇట్లా వేస్తే వెళ్దాము, అందులో ఏముంది వెళ్దాం ఖచ్చితంగా అని చెప్పేసి అన్నారనమాట. ఈ సండే రోజు అయితే వెళ్తున్నామండి. మీరు అనుకోవచ్చు ఎగ్జామ్ ముందు వెళ్తున్నారని చెప్పేసి. నేను ఎగ్జామ్ ముందు మూవీకి వెళ్ళట్లేనండి. నేను ఎగ్జామ్ ముందు అంటే మాకు కాల్ అనేటువంటిది ఏమో అంటే అమ్మవారే ఇట్లా పిలిపించారేమో అని చెప్పేసి నేనైతే అనుకున్నాను. అట్లా మనంతట మనమైతే పోవట్లేము కదా, అట్లా మనకు ఇన్సిడెంట్ అట్లా క్రియేట్ అయింది, ఆ సిచ్యువేషన్ అనేటువంటిది అట్లా క్రియేట్ అయింది కాబట్టి ఇంకా వెళ్దాము అని చెప్పేసి అయితే మేము అందరం అనుకున్నాము. చిన్నపిల్లలతో అయితే మేము అట్లాంటి పెద్ద పెద్ద టెంపుల్స్కి అట్లా వెళ్ళాలంటే మేము డేర్ చేయలేము. సో ఇంకా అందరితో కలిసి వెళ్తున్నాం కాబట్టి మనకు ప్లస్గానే ఉంటుంది అని చెప్పేసి అనుకున్నాం. ఎందుకంటే అన్నీ వాళ్ళే చూసుకుంటారు. మార్నింగ్ వెళ్ళేసి Sunday morning early morning night వస్తామని చెప్పేసి అన్నారు. మీ అందరి గురించి కూడా మొక్కుకుంటానండి. కష్టపడ్డ ప్రతి ఒక్కరికి, మన ఛానల్లో ఉన్న ప్రతి ఒక్కరికి వాళ్ళు అనుకున్న గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ గ్రూప్ 3 కానీ ఏ జాబ్ అయితే ఆ జాబ్ రావాలని చెప్పేసి నేనైతే కోరుకుంటాను. కుదిరితే నేను అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియోస్ తీయగలిగితే నేనైతే పోస్ట్ చేస్తానండి. ఈ టైంలో ఇవన్నీ చెప్తున్నాను అని చెప్పేసి అనుకోకండి, ఇది నా డైలీ ఇవన్నీ జరుగుతున్నాయి, అవి మీతో షేర్ చేస్తున్నాను. అండ్ ఇంకొక చిన్న విషయం కూడా నాకు మీతో షేర్ చేయాలనిపించింది. యాక్చువల్లీ ఇలాంటి మా హస్బెండ్ సాఫ్ట్వేర్ జాబ్ కదండి. సో వాళ్ళ కంపెనీలో క్రిస్మస్కి ఇట్లా కొన్ని అంటే స్లిప్స్ వేస్తారనమాట, అందరి నేమ్స్ రాసి టీమ్స్లో. సో మనకి ఎవరిదైతే వస్తుందో స్లిప్ వాళ్ళకి మనం క్రిస్మస్ గిఫ్ట్ అయితే ఇవ్వాలన్నమాట. మా హస్బెండ్కి వాళ్ళ కొలీగ్ ఒకరిది వచ్చింది, తను ఏదో గిఫ్ట్ ఇచ్చారు, అయిపోయింది. కానీ నిన్న జరిగిందనమాట, గిఫ్ట్స్ ఎక్స్చేంజ్ చేసుకోవడం కూడా వాళ్ళ నేమ్ మెన్షన్ చేయకుండా ఇండైరెక్ట్గా ఎవరి దగ్గర నుంచి వచ్చింది అని చెప్పేసి అది ఒక సామెతలాగా కానీ లేకపోతే ఇంకేమైనా క్లూ లాగా కానీ ఇవ్వాలన్నమాట. సో అది జరిగిపోయింది. కానీ ఆ రోజు అంటే నిన్నటి రోజు మా అంటే టీం వాళ్ళందరినీ ఒక డ్రెస్ కోడ్ చెప్పారంట, గ్రీన్ కానీ రెడ్ కానీ వైట్ కానీ. కానీ మా హస్బెండ్ అయితే ఆ డ్రెస్ కోడ్ తీసుకెళ్ళలేదు, అంటే వేసుకెళ్ళలేదు, మర్చిపోయారని. సో స్ట్రిక్ట్ పనిష్మెంట్ ఉంటుందని చెప్పేసి ఒక ప్రాంక్ కాల్ అయితే చేపించారనమాట.
ఎప్పుడు ఈవినింగ్ టైంలో కాల్ చేశారనమాట. నేను అప్పుడు మా పిల్లల్ని స్కూల్ నుంచి వెళ్ళి తీసుకొస్తున్న హడావుడిలో ఉన్నాను. అసలు ప్రాంక్ కాల్ అంటే నేను ఎక్స్పెక్ట్ చేశాను అనమాట. మా హస్బెండ్ చెప్పారు, ముందే చెప్పారనమాట. ముందే చెప్పారనమాట, నాకు ఇంటిమేట్ చేశారు మా హస్బెండ్. ఇట్లా నేను ఈరోజు ఒక డ్రెస్ కోడ్ పెట్టారు, నేను ఆ డ్రెస్ కోడ్ వేసుకురాలేదు, నేను ఏ కలర్ కూడా వేసుకురాలేదు వాళ్ళు ఇచ్చిన చాయిస్లో. మేబీ ఏమైనా కాల్స్ కానీ అట్లా ఏమైనా చేయొచ్చేమో, పనిష్మెంట్ ఉంటుందని చెప్పేసి అన్నారు. అంటే నార్మల్గా నేనండి, మరీ అంత పెద్ద పెద్దవి కావు, జస్ట్ సింపుల్గా. ఇంకా టీం అంటే ఎట్లుంటుందో తెలుసు కదా సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళకి. సో ఇంకా కాల్ చేయించారు, స్పీకర్ ఆన్ చేసి కాల్ చేయించారు. ఇట్లా మేము US వెళ్ళిపోతున్నాం, టీంలో 10 డేస్లో వెళ్ళిపోవాలి, నేను వెళ్ళాలి అని చెప్పేసి అన్నారు. నేనేం రియాక్ట్ అవ్వలేదు. మళ్ళీ 1 ఇయర్ వరకు ఉండాలి అక్కడ అని చెప్పేసి అన్నారనమాట. నేను ఒక్కనే వెళ్ళాలి, ఫ్యామిలీ కాదు, మీరు ముగ్గురే ఇక్కడ ఉండాలి హైదరాబాద్లో అని చెప్పేసి అంటే నేనైతే ఏం రెస్పాండ్ అవ్వలేదనమాట. ఇంకా ఆఫీస్ వాళ్ళందరూ అదేంటి మీ వైఫ్ అసలు ఏమీ రెస్పాండ్ అవ్వట్లేదు అని చెప్పేసి అన్న తర్వాత వాళ్ళు అన్నారంట, అయ్యో మరి చెప్పండి, ముందే చెప్పండి, ఇదంతా ప్రాంక్ కాల్ అని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తారు, చెప్పి చూడండి, చెప్పండి, నిజం చెప్పండి అని చెప్పేసి అంటే, లేదండి యాక్చువల్లీ మీరు నాతో ప్రాంక్ కాల్ చేయించడం కాదు, నేనే మీతో చేసినట్టు అయింది ప్రాంక్, మా వైఫ్కి నేను ఆల్రెడీ ముందే షేర్ చేశాను ఈ విషయము, అందుకే she didn't react అని చెప్పేసి మా హస్బెండ్ అన్నారంట. కొన్ని కొన్ని భలే అనిపిస్తాయి కదా ఇలాంటివి. యాక్చువల్లీ నేను ఆ వాయిస్ అనేటువంటిది, ఆ వాయిస్ కూడా రికార్డ్ చేసి పెట్టుకున్నానండి <laughs> మా ఇంట్లో వాళ్ళకి చెప్పాలి అని చెప్పేసి. సో అది నేను మీకు వినిపిస్తాను.
ఆ, నేను 10 డేస్లో US వెళ్ళిపోవాలి ఆఫీస్ వర్క్ మీద, అందుకని నీకు చెప్పడానికి కాల్ చేస్తున్నాను. 1 ఇయర్ అక్కడే ఉండాలి.
సరే అయితే.
ఓకే.
నిజంగా నిజంగా చాలా అంటే కొన్ని ఇన్సిడెంట్స్ ఇట్లాంటివి లైఫ్లో జరుగుతున్నప్పుడు భలే అనిపిస్తుంది కదండి. మరీ ప్రతిసారి చదువు చదువు అనే కాదు, అన్నిట్లో ఉండాలి. నేనైతే ఒకటే అనుకుంటానండి, మనకున్న కొంచెం టైంలో ఎప్పుడు ఏ వేళ ఏం జరుగుతుంది అని చెప్పేసి ఎవరం చెప్పలేము. ఎవరు ఏ వేళ దేవుడు తీసుకెళ్తాడో అనేటువంటిది ఎవ్వరూ డిసైడ్ చేయలేము. ఈ రోజు మంచిగా ఉండి నెక్స్ట్ మూమెంట్ ఏమైనా కావచ్చు. అందుకని ఉన్నంతకాలం హ్యాపీగా మనకేమన్నా ఇలాంటివి చెయ్యాలి అని చెప్పేసి అనిపించినప్పుడు అవి చేసుకోవడం, రిగ్రెట్స్ లేకుండా ఉండడము, అండ్ హెల్త్ని బాగా కాపాడుకోవడం, ఫ్యామిలీ మెంబర్స్కి వీలైనంత ప్రేమ పంచడం, వాళ్ళకి కావాల్సినవన్నీ చేసి పెట్టడం, ఇంతేనండి. ఇదే అనమాట నేను. సో వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. లైఫ్ అంటే స్టడీ ఒక్కటే కాదు కదండి, అన్నీ ఉండాలి. అదొక్కటే నేను పాటించేది అనమాట. చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేరండి ఈ మధ్య, అంటే చూస్తున్నారు, చాలా కొత్త మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేరు. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్.